ప్రియమైనటువంటి సువర్తమానం రేడియో శ్రోతలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు. ప్రియులారా, మీరందరూ ప్రభు కృపను బట్టి సంతోషిస్తున్నారు అని నేను తలస్తున్నాను. మీరు ప్రభులో ఎదగాలని, ప్రభులో ఫలించాలని, ప్రభులో స్థిరులుగా ఉండాలని ప్రభువును బట్టి మిమ్మల్ని బతిలాడుకుంటూ ఉంటున్నాను. మరి ముఖ్యంగా ఈ దినాన ప్రభువు మనతో ప్రత్యేకంగా మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. జీవితంలో అనేకమైనటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొంటూ, జీవితంలో అనేకమైనటువంటి పరిస్థితులను చూస్తూ, జీవిత నావను ఆ విధంగా నడుపుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. సో ఆ నావలో ప్రభువారు ఉన్నప్పుడు ఆ కలిగే ఆనందం, ఆ సంతోషం వేరు. సమస్యలన్నీ ఉన్నప్పుడు కూడా ఆ ప్రభువారు ఆ నావలో ఉన్నప్పుడు అన్నిటిని కూడా సద్దుమణిగే విధంగా చేస్తాడు. కాబట్టి ఈ సమయంలో దేవుని యొక్క వాక్యము మనకి సరైన రీతిలో అందించబడినట్లుగా, లేకుంటే ప్రభు మనతో మాట్లాడినట్లుగా, ఆయన యొక్క మెల్లని స్వరము సరైన రీతిలో విన్నట్లుగా, గ్రహించినట్లుగా, గ్రహించి ఆ ప్రకారం జీవించున్నట్లుగా ప్రభు యొక్క సహాయాన్ని ప్రార్థన ద్వారా కోరుకుందాం. జింగల్ తండ్రి, నమ్మైన ప్రభు, ఈ సమయాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. మీ దయగల మాటలు నాకు మాకు వినిపించండి. వినగలిగే చెవుల్ని, గ్రహించగల హృదయాన్ని ఇవ్వండి. మమ్మల్ని ప్రేమించి మరొక శుభదినాన్ని మీరు అనుగ్రహించారు ప్రభువా. ఈ సమయంలో మీ దయగల లేఖన భాగాలు మేము వినాలని అనుకుంటుండగా సహాయపడండి, మాట్లాడండి. మేము వినువారం మటుకే మాత్రమే కాకుండా ఆ ప్రకారంగా జీవించు వారంగా ఉన్నట్లుగా సహాయపడండి, కనికరించండి. యేసు జయంగల నామంలో అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో మనము దేవుని యొక్క లేఖన భాగాల నుంచి కొన్ని మాటలు విందాం. ప్రభు మనల్ని ప్రేమించి స్వకీయ సంపాద్యముగా సొత్తైన ప్రజగా చేసి ఉన్నాడు. ఆయనకి మితి ఎవరు లేరన్న విషయాన్ని మనం గమనించాలి. ఆయన ఆయనకే సాటి, ఆయనకి వ్యతిరేకంగా ఎవరు కూడా లేచినా వారు ఉండలేరు. ఆయన చిత్తం లేకుండా ఎవరు చేసి ఆ ప్రకారము వర్ధిల్లలేరు. కాబట్టి ప్రతిదీ కూడా ఆయన చిత్తానుసారంగా జరగాలనేది, జరుగుతుందనేది మనం గమనించాలి. ఈ సమయంలో లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము నుంచి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఇక్కడ జక్కయ్య అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తికి ప్రభువుని చూడాలనే ఆశ ఉంది. ఆయన ఎవరంటే చాలా గొప్ప ఉద్యోగం చేస్తున్న వ్యక్తి. ఏమి ఉద్యోగం చేస్తున్నాడంటే అతను సుం సుంకము వసూలు చేసే ఆయన. ఆయన ఏ అధికారంలో ఉన్నాడంటే సుంకపు గుత్తాదారుడు అంటే అక్కడ ఇచ్చింది ఏముందంటే ఆయన చీఫ్ పబ్లికాన్ అని ఉంటుంది అనమాట. చీఫ్ అమాంగ్ the publicans అంటే సో సుంకం వసూలు చేసేవారిలో అతను ప్రాముఖ్యమైన వ్యక్తి అన్నమాట. సో అటువంటి వ్యక్తి ప్రభువుని చూడాలని ఆశ కలిగి ఉన్నాడు. ఇక్కడ లేఖన భాగంలో రాయబడి ఉంది ఏంటంటే రెండవ వచనంలో, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం రెండవ వచనంలో, దాని గుండా పోచుండెను. దేని గుండా? ఇది యెరికో లో గుండా, అంటే యెరికో పట్టణంలో ప్రవేశించి ఆ మార్గంలో వెళ్తూ ఉన్నాడు అనమాట. సో అక్కడ ఈ విధంగా రాయబడి ఉంది, ఇదిగో సుంకపు గుత్తదారును ధనవంతుడైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరో అని, మూడవ వచనం, యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయాను. ఇప్పుడు తనకి ప్రభువుని చూడాలని ఆశ ఉంది, అయితే తను పొట్టిగా ఉన్నాడు, అదే అతనికి అడ్డంగా ఉంది. అదే సమయంలో అతను భేదవాడేం కాదు, ధనవంతుడు. అతనికి ప్రభువుని చూడాలని ఆశ ఎందుకు వచ్చిందో తెలియదు, కానీ బహుశా ఆ దినాల్లో ప్రభు చేస్తున్న కార్యాలు, ఆయన ఎన్నో అద్భుతాలు చేస్తున్నప్పుడు వాటి గురించి విని ఉంటాడు. విని ఆయన ఎవరు చూడాలని ఆశపడి ఉండొచ్చు. ఓకే, ఆ తర్వాత అతను ప్రభుని చూడాలని ఆశపడి అక్కడికి వచ్చాడు. పొట్టిగా ఉన్నారని ఉన్నాడు కాబట్టి జనులు ఆయన చుట్టూ గుంపుగా కూడి ఉంటే సో ఈయనకి ప్రభు అగుపించలేదు. సరే, మనసు ఉంటే మార్గం ఉంటుంది కదా అన్నట్లుగా మనం ఒక విషయాన్ని గమనించాలి. మనసు ఉంటే మార్గం ఉంది కదా అన్నట్లుగా. కాబట్టి అతను తనకున్నటువంటి ఆశను బట్టి ఇంకా ఎట్లాగా ఆశను తీర్చుకోవాలి అని ఆలోచించడం ప్రారంభించాడు. సహజంగా మనము అతని యొక్క స్థలంలో ఉంటే మనం ఏం ఆలోచిస్తాము? మనం ఆలోచించే విధానం వేరుగా ఉంటుంది. ఏం ఆలోచించగలుగుతాము అని మనం గమనించాలి. ఏం ఆలోచించగలుగుతామంటే మనము అనేక విధాలుగా నిరాశకరమైన ఆలోచనలు, అయ్యో నాకు యేసు ప్రభుని కలిసేదానికి అవకాశం లేకుండా పోయింది, యేసు ప్రభుని చూసేదానికి అవకాశం లేకుండా పోయింది కాబట్టి నేను చూడలేను అనుకుని వెళ్ళిపోతాం. కానీ యేసు ప్రభుని చూడాలని ఆశ ఉంటే మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే ఏ విధంగా చూడగలుగుతామన్న కోణంలో ఆలోచిస్తే దానికి సమాధానం దొరుకుతుంది అన్నమాట. ఇప్పుడు జక్కయ్యకి అటువంటి ఆశ ఉంది, అదే సమయంలో ఏ విధంగా చేయాలన్న ఆలోచన కూడా వచ్చిందనమాట. ఇప్పుడు మనుషులు అడ్డంగా ఉన్నారు కాబట్టి వారు ఎత్తుగా ఉన్నారు కాబట్టి అడ్డంగా ఉన్నారు. వారికంటే ఎత్తుగా ఉన్నది ఏదైనా ఉంటే దాని మీద నేను వెళ్తే బాగుంటుంది కదా అనుకొని తను ఆలోచించి తన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుండొచ్చు. అందుకని ఈ యొక్క రోడ్డున యేసు ప్రభు రానే ఉన్నాడు కాబట్టి నేను ఈ యొక్క రోడ్డును ఏదైతే ఏ రోడ్డు మీద ఏదైతే చెట్టు ఉందో ఆ చెట్టు మీద ఎక్కినట్లయితే బాగుంటుంది అనుకున్నాడు. అయ్యో, నేను పెద్ద అధికారిని కదా, చెట్టు ఎందుకు ఎక్కాలి అనుకోలేదు. ప్రభుని చూడాలి అనే ఆశ అనేది చాలా ప్రాముఖ్యమైందని గుర్తెరిగాడు. అదే ముఖ్యం అనుకున్నాడు. సో కాబట్టి తన వ్యక్తిగతంగా ఎటువంటి పరిస్థితులు వచ్చినా కూడా నో ప్రాబ్లం, ఎవరేదైనా అనుకుని అనుకొని సో తను అక్కడ ఉన్నటువంటి చెట్టు ఎక్కాడు. ఆ చెట్టు ఎక్కటంలో కొంత ఇబ్బంది పడి ఉండొచ్చు. అందుక ఎందుకంటే అతను అనేక సంవత్సరాల తర్వాత ఎక్కు ఎక్కుతూ ఉండొచ్చు. అది ఎప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువ ఎక్కాడేమో బహుశా తెలియదు. కానీ అతను నెమ్మదిగానే ఎక్కి ఉండొచ్చు. ఆ ఎక్కిన తర్వాత సరే అదే క్రమంలో యేసు ప్రభు వారు అక్కడ ఆ యొక్క మార్గంలో ఆ చెట్టు కిందకు వచ్చి తను అంటున్న మాటలు మనం చూడవచ్చు. ఆ చెట్టు కింద ఉన్నటువంటి మనం చూసి ఏమంటున్నాడంటే మనం గమనించవచ్చు. ఆయన ఐదో వచనంలో యేసు ఆ చోటుకు వచ్చి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా. సో అతను నీ ఇంట నేను ఉండాలయ్యా, నువ్వు త్వరగా దిగిరా అని చెప్తా ఉన్నాడు అనమాట. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే యేసు ప్రభు వారు తన ఇంట ఉండాలన్న ఆశ తను కలిగి ఉన్నాడు. కారణం ఏంటంటే జక్కయ్యకు ప్రభుని చూడాలన్న ఆశ ఉంటే యేసు ప్రభు నన్ను చూడాలని ఇంత ఆశ కలిగి ఉన్న వ్యక్తి జీవితంలో నేను ఒక గొప్ప ఆశ్చర్యకార్యం చేయాలనుకొని నువ్వు నన్ను చూడాలని రోడ్డు మీదకి వచ్చేవి, అయితే నేను నీ హృదయంలో ఉండటానికి లేకుంటే నీ యొక్క ఇంటికి రావటానికి నేను ఇష్టపడుతున్నానని చెప్పేసి ఇంటికే వస్తున్నానని చెప్పేసి దేవుడు అతన్ని అతనికి చెప్తాడనమాట. అంటే ఇక్కడ ఇల్లు అనుకుంటే మన హృదయం అనుకుందాం, ఆత్మీయంగా హృదయం అనుకున్నాం. ప్రభు శారీరకంగా అతనికి నీ ఇంటికి వస్తాను అని అన్నాడు. కానీ ఆత్మీయంగా దాన్ని అనుకున్నప్పుడు నీ యొక్క హృదయం అనే ఇంటికి నేను వస్తాను, నీ హృదయం అనే ఇంట్లో నేను సేద తీరుతాను, నీ హృదయం అనే ఇంట్లో ఉండి నేను నీకు దిశా నిర్దేశాలు చేస్తాను, నీ హృదయం అనే ఇంట్లో ఉండి నేను ఏది చేయాలో ఏది చేయకూడదు అని నేను నడిపిస్తాను, నిన్ను నాకు గైడ్ చేస్తానని దేవుడు అర్థమిచ్చినట్లుగా తనతో చెప్పినాడు. కాబట్టి అతను చాలా సంతోషంతో ఎప్పుడైతే యేసు ప్రభు వారు ఇంటికి వస్తానని చెప్పాడో అతను వెంటనే ఆరో వచనంలో ఈ విధంగా రాయబడ్డం, అతను త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. యేసు ప్రభు ఏమన్నాడు? ఐదో వచనంలో ఆయన కళ్ళు చూసి అంటున్నాడు, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అతను చెప్పగా త్వరగా దిగుము. కన్నులెత్తి చూచి జక్కయ్య త్వరగా దిగుము అన్నాడు. త్వరగా దిగుము అంటే అతను నెమ్మదిగా దిగుతానులే అని అనలేదు. అతను కూడా ఏం చేశాడు? ఆరో వచనంలో త్వరగా దిగాడు అన్నమాట. త్వరగా దిగమన్నాడు, త్వరగా దిగాడు. అంటే ఈ ఆత్మీయ సంబంధించిన విషయాలు చాలా ఆశతో, ఆసక్తితో, ఆ త్వరగా అనేది తెలియజేస్తుంది ఆశ, ఆసక్తి. ఆ త్వరగా దిగి రమ్మన్నప్పుడు అతను త్వరగానే వచ్చేసాడు అనమాట. ఆత్మీయ కార్యాలు ఎప్పుడైనా కూడా ఆ అలసత్వం చూపించకూడదు. కార్యాల్లో ఎక్కడా కూడా అశ్రద్ధ చూపించకూడదు. అవి చాలా హుషారుగా త్వరగా చేయాల్సిన పనులు ఆత్మీయంగా ఆ విధంగా తను తనకి దేవుడు సెలవు ఇచ్చాడు అనమాట. అదేవిధంగా అతను కూడా స్పందించాడు, త్వరగా దిగి వచ్చేసాడు. తన ఇంటికి వెళ్ళిన తర్వాత జరిగిన సంఘటన ఏంటంటే అతనిలో గొప్ప మార్పు కలుగుతుంది లేదా కలిగింది అన్న దానికి ఒక ని ఒక ఎవిడెన్స్, నిదర్శనం అనేది మనం చూస్తాం. అక్కడ ప్రూఫ్ అనేది మనం చూస్తాం. ఏంటంటే అక్కడ అంటున్నాడు జక్కయ్య అంటున్నాడు ఎనిమిదో వచనంలో, జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనా తీసుకుని యెడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. చూడండి, తను ఆత్మీయంగా జీవిస్తూ ఉన్న ఆత్మీయంగా ప్రభుని అంగీకరించాడు, ప్రభువు తన హృదయం ఇచ్చాడు. అయితే ఇప్పుడు తనలో జరుగుతున్నటువంటి మార్పు చూడండి. అతను వెంటనే నా ఆస్తులు సగభాగం బీదలకు ఇస్తానంటున్నాడు. అంత మాత్రమే కాకుండా తను అన్యాయంగా తీసుకుంటే నాలుగంతలు తిరిగి ఇస్తానంటున్నాడు. ఎందుకంటే తన డ్యూటీ అటువంటిది, అటువంటి జరుగుతూ ఉంటాయి. అయితే దానికి దానికి తన పశ్చాత్తాపంతో లేకుండా దానికి నేను ఈ విధంగా చేస్తానని చెప్తా ఉన్నాడు. ఇది ఎట్లా జరిగిందంటే, ప్రభువు తన ఇంటికి రాకముందు, లేకుంటే ప్రభువు తన హృదయంలో హృదయం అని ఇంట్లో ప్రవేశించడానికి ముందు తనలో అటువంటి మార్పు రాలే, అటువంటి ఆలోచన లేదు.
కానీ ఎప్పుడైతే ప్రభువుకి హృదయం ఇచ్చాడో, ప్రభువుకి తన హృదయంలో చోటిచ్చాడో, ప్రభువుని తన ఇంటికి ఆహ్వానించాడో, ప్రభు తన ఇంటికి వస్తానని చెప్పినప్పుడు తను ఓకేనన్నాడు. సో అప్పుడు తనలో కలుగుతున్నట్టు మార్పులు అన్నమాట. మనం కూడా ప్రభువుని తెలుసుకొని ఎన్నో సంవత్సరాలు అయింది. తెలుసుకున్న అంతకుముందు ఏ విధంగా మన ప్రవర్తన ఉంది, ఇంతకు ఇప్పుడు ఏ విధంగా ఉంది, మన జీవితంలో యేసు ప్రభు ప్రవేశించిన తర్వాత ఎటువంటి మార్పులు చోటు చేసుకున్నాయి. సో ఆ విషయాన్ని గురించి మనం ఆలోచించాలి. ప్రభు మన జీవితంలో మన హృదయంలో ఉన్నాడు అనే దానికి ఒక ప్రూఫ్ ఏంటంటే, రుజువు ఏంటంటే మన యొక్క ప్రవర్తన. ఒకవేళ కానీ మన ప్రవర్తన అంతకుముందు ప్రభువుని తెలుసుకోకముందు ఏ విధంగా ఉందో అదే విధంగా ఉందంటే మన యొక్క రక్షణను పరీక్షించుకోవాలి. యేసు ప్రభు ఇంట్లోనే ఉన్నాడా లేకపోతే అంటే ఇంటి బయట ఉన్నాడా, ఇంట్లోనే ఉన్నాడా లేకుంటే సైడ్ పక్కన కూర్చొని ఆ ఇన్యాక్టివ్ పొజిషన్లో ఉన్నాడా అన్న విషయాన్ని మనం గమనించుకోవాలి. ఇప్పుడు యేసు ప్రభులు యేసు ప్రభు హృదయంలో చోటిచ్చి నీ ఇష్టానుసారంగా నువ్వు చేసుకుంటున్నావు అనుకో, ఉపయోగం లేదు. మన ఇష్టానుసారంగా మనం చేసుకుంటే ఉపయోగం లేదు. ఆయన ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి మనం ప్రయత్నించాలి. ఒకవేళ ఎక్కడైతే చేయలేని పరిస్థితి ఉంటుందో ప్రభువుని అడిగినప్పుడు ప్రభు సహాయం చేయగలుగుతాడు. ప్రభువా, ఈ పరిస్థితుల్లో నేను ఈ విధంగా ఉంటున్నాను, నేను జయించలేకపోతున్నాను ఈ ఆలోచనని, లేకపోతే ఈ యొక్క మనసు నాకు ఉంది, ఇటువంటి మనసు నాకు సహాయం చేయ దీన్ని జయించే విషయంలో అంటే ప్రభు ఖచ్చితంగా ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఎందుకంటే ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచేవాడు. ఆ దేవుని వాక్యం, దేవుని లేఖన భాగాలు సెలవిస్తూ ఉన్నాయి. సో ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచేవాడు. అక్కడ ఆశ కలిగినటువంటి జక్కయ్య చూస్తేనే చాలు అని చూడాలనుకుంటే, నువ్వు చూసేది ఏంది జక్కయ్య, నేను డైరెక్ట్గా నీ ఇంటికే వచ్చేస్తున్నాను అని అన్నాడు. నన్ను చూడటం కాదు, నీ ఇంటికి వచ్చేస్తాను అంటున్నాడు. దేవుడు అక్కడ హృదయాన్ని చూస్తూ ఉన్నాడు. అక్కడ అనేక మంది ప్రజలు గుంపు కూడి ఉండొచ్చు, కానీ వారి హృదయాల్లో అట్లా ఉన్నట్టుగా ఏం రాయబడలే, వారు అటువంటి ఆశతో ఉన్నట్టుగా ఏం రాయబడలే, వారి గృహాలను దర్శిస్తానని చెప్పినట్టుగా రాయబడలే. ఎవరైతే ఇటువంటి పరిస్థితుల్లో ఉంటున్నారో, ఎవరైతే అటువంటి ఆశతో కలిగి ఉన్నారో వాళ్ళు ఆ గుంపులో లేకపోయినా కూడా, గుంపుకు దూరం ఉన్నా కూడా దేవునికి తెలుసు. గుంపుకి దూరంగా ఉన్నా కూడా ఆయనకు తెలుసు. ఆయన తన వారు ఎవరో ఆయనకి తెలుసు. కాబట్టి ఆయన జక్కయ్య హృదయం చూశాడు. దూరంగా ఉన్నప్పుడు చూశాడు, చెట్టు ఎక్కుతున్నప్పుడు అక్కడ ఆ గుంపు దగ్గరికి వచ్చినప్పుడు చూశాడు, అక్కడి నుంచి చెట్టు దగ్గరికి వెళ్తున్నప్పుడు చూశాడు, చెట్టు ఎక్కేటప్పుడు చూశాడు.
చెట్టు దగ్గరికి పోయినప్పుడు చూశాడు. సో కాబట్టి ఆయన దృష్టికి మరుగై ఉండేది ఏమీ లేదు. సమస్తం ఆయన దృష్టికి తేటగా ఆగపడతా ఉన్నాయి. ఆయనకి ఎటువంటి షార్ట్ సైట్, లాంగ్ సైట్ ఏముండవు. ఆయనకి చాలా స్పష్టంగా ఆగపడుతుంది. ఆయన స్పష్టంగా అన్ని చూడగలుగుతాడనమాట. కాబట్టి సో అటువంటి వ్యక్తిని చూసిన దేవుడు, అటువంటి ఆశ కలిగిన ప్రాణాన్ని ఆయన ఆయన తృప్తిపరిచినటువంటి దేవుడు, నీ నా ప్రాణాలను కూడా ఆయన తృప్తిపరిచేవాడు. అయితే మనం అడిగినప్పుడు చూడ్డా, మనం అడిగినప్పుడు ఆయన ఇవ్వడా, మనం అడిగినప్పుడు ఆయన చేయడా? ఖచ్చితంగా దేవుడు ఏ దేని గురించి నువ్వు ప్రార్థన చేస్తావు, దేన్ని చేయించలేకపోతున్నావు, దేని విషయం ప్రార్థన చేస్తున్నావు, దేవుడు ఖచ్చితంగా వింటాడన్న సత్యాన్ని గమనించాలన్నమాట. సో తను తనలో మార్పు వస్తూ ఉంది. నేను ఈ విధంగా చేస్తాను ప్రభా, ఎంత చేస్తాను, నేను అన్యాయం తీసుకుంటే వాళ్ళు తిరిగి ఇచ్చేస్తాను, వారి దగ్గర ఇంకా నేను సగం బేదలకు ఇచ్చేస్తానని చాలా గొప్పగా తను చెప్తూ ఉన్నాడు. ఈ విధంగా అంటూ ఉన్నప్పుడు ఆ ప్రభువు చాలా సంతోషించి ఉండొచ్చు. ఎందుకంటే ఈ ఇటువంటి మార్పు కదా నేను కోరుకుంటున్నాను నా పిల్లల నుంచి, ఇటువంటి మార్పు కదా నేను వారి హృదయంలో ఉన్నప్పుడు, వారి జీవితాలు నేను ఉన్నప్పుడు ఇటువంటి మార్పును బట్టే కదా నేను సంతోషించేది, ఇటువంటి మార్పును బట్టే కదా అన్య అన్యుల మధ్య వారు నా నామాన్ని ఘనపరిచేది అని ప్రభు సంతోషిస్తాడు. మన ఆ విషయాన్ని గమనించాలి. అయితే సో అంత మాత్రమే కాకుండా నీవు నేను దేవునికి ఉప్పుగా లేకుంటే అక్కడ ఉంటుందను ఉప్పుగా ఉండాలని, తర్వాత కొండ మీద ఉన్న పట్టణం వలె ఉండాలని, తర్వాత వెలుగుగా ఉండాలని దేని ఒక వాక్యం సెలవిస్తూ ఉంది. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదమూడవ వచనం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదమూడవ వచనం, పద్నాలుగవ వచనం, పదిహేనవ వచనం కూడా చూద్దాం. ఎవరైతే ప్రభువుని తమ హృదయంలోకి ఆహ్వానించుంటారో, ఎవరైతే ఎవరి హృదయాల్లో ప్రభువు నివసిస్తూ ఉన్నాడో, ఎవరి ఎవరైతే రక్షణ కార్యం జరిగిందని ప్రభువును అంగీకరించానని, ప్రభువు సన్నిధిలో నా పాపాలు ఒప్పుకోవడం ద్వారా ఆయన హృదయంలో ప్రవహించాడని అన్నటువంటి అనుభవంలోకి వస్తారో, ఎవరైతే రక్షణ పొంది ఉంటారో, ఎవరైతే బాప్తిసం పొంది ఉంటారో, రక్షణ బాప్తిసము, సో వారి జీవితాల్లో జరిగే మార్పు ఏంటంటే, అంటే వారి జీవితాల గురించి ప్రభు ఆశించే విధానం ఎట్లా ఉంటుందంటే, వారిని ఏ విధంగా ఉండాలనుకుంటున్నాడంటే ఇక్కడ పదమూడవ వచనంలో అంటున్నాడు, అటువంటి వ్యక్తులు, రక్షణ పొందిన వ్యక్తులు ఈ విధంగా ఉంటారు. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. దేవుడు అంటున్నాడు, మీరు లోకానికి ఉప్పై ఉన్నారు. ఇంతకుముందు నువ్వు ఎట్లయినా ఉన్నావు, దాని గురించి నేనేమి అడగట్లేదు, మాట్లాడటం లేదు. అయితే ఇప్పుడు మీరు నన్ను అంగీకరించిన తర్వాత, నేను మీ జీవితాల్లో ఉంటున్న తర్వాత మీరు ఎట్లా పడితే అట్లా ఉండటం కాదు, మీరు ఉప్పుగా ఉండాలి. అందుకని అంటున్నాడు, మీరు ఉప్పై ఉన్నారు అంటున్నాడు. ఉప్పై ఉన్నారు అంటున్నాడు. ఉప్పు నిస్సారమైతే అది దేనివలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటే కానీ మరి దేనికి పనికిరాదు. కాబట్టి మనము ఉప్పుగా ఉన్నాము అని దేవుడు చెప్తూ ఉన్నాడు అనమాట. ఉప్పుగా నిజంగా మనం ఉన్నామో లేదో మనమే పరీక్షించుకోవాలి. లోకానికి ఉప్పు అంటున్నాడు. ఏదో ఒక చోట మనం ఉప్పుగా ఆయన అంటలేదు. నీ ఇంట్లో వరకు నువ్వు ఉప్పుగా అంటలేదు. ఏదో నువ్వు నా వరకు ఇంకొక ఇంకో ఎక్కడ ఉంటా ఎక్కడైతే ఉంటావో అక్కడ అక్కడ ఆ కొద్దిగా ఆ ఏరియాలోనే ఉప్పుగా అంటలేదు. నువ్వు లోకానికే ఉప్పు అంటున్నాడు అనమాట. అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడెక్కడ సంచరించినా, ఎక్కడ జీవించినా, ఎక్కడ ఉద్యోగం చేసినా, అన్ని చోట్ల కూడా నువ్వు ఉప్పు అని అంటున్నాడు అనమాట. ఆ విధంగా ఉండాలి. నేను ఇక్కడ ఉంటే ఉప్పుగా ఉంటాను, ఇంకో చోట వెళ్తే ఇంకో విధంగా ఉంటానంటే కాదు. ఇంట్లోనూ ఉప్పే, వీధిలోనూ ఉప్పే, స్కూ స్కూల్లోనూ ఉప్పే, లేకుంటే ఉద్యోగంలోనూ ఉప్పే, అన్ని చోట్ల కూడా నువ్వు ఉప్పుగా ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. కొంతమంది ఇంట్లో ఉన్నప్పుడు ఉప్పుగా ఉంటారు, బయటకు వచ్చినప్పుడు ప్రతాపం చూపిస్తారు. సో అట్లా కాదు. కొంతమంది ఉద్యోగం చూసినప్పుడు నేనంటే ఏమనుకుంటున్నాను అని చూసి స్టార్ట్ చేస్తారు. సో ఎదురుగా ఎదురుగా ఉన్నవాళ్ళు ఆ మాటలకు తట్టుకోలేక వాళ్ళ హృదయాలు గాయపడిపోతాయి. ఆ మాటలు తట్టుకోలేక ఇక వాళ్ళకి అసలు పని టెన్షన్ కంటే వీళ్ళ మాటల టెన్షన్ ఎక్కువైపోతాయి. సో ఆ విధంగా ఉంటుంది అన్నమాట. కానీ ఉప్పుగా ఉన్నప్పుడు అటువంటి పరిస్థితులు ఉండవు. అది దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు ఎక్కడైనా కూడా ఉప్పుగా ఉండు అని అంటున్నాడు. కాబట్టి దేవుని ఆయన మారని మార్పు చెందినవాడు, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నాడు. కాబట్టి నేను అక్కడికి వెళ్తే ఇట్లా ఉంటా, ఇక్కడికి వెళ్తే ఇట్లా ఉంటా అనేది కాదు. ఉప్పుగా ఉండటం అనేది కావాలి. అది ప్రభు మన దగ్గర నుంచి ఆశిస్తూ ఉన్నాడు. ఆ విషయాన్ని గుర్తెరగాలి. సో ఒకవేళ కానీ ఉప్పుగా ఉండలేకపోతే, ఉప్పు తన సారాన్ని కోల్పోతే దానివల్ల ఉపయోగం ఏంటి అంటున్నాడు. అది సారం లేనటువంటి ఉప్పు పరిస్థితి ఏంటంటే పారవేయబడుతుంది. పారవేయబడితే దాన్ని మనుషులు ఏం చేస్తారు? తొక్కుతారు. పారవేయబడని దాన్నే లేకుంటే ఉపయోగిస్తున్న దాన్నే తొక్కడానికి చూస్తుంటే నేను ఉపయోగం లేని దాన్ని ఏ విధంగా చూస్తారు? కొన్ని ఉపయోగకరమైనవి మనం చూసినప్పుడు వాటిని కూడా తొక్కడానికి వెళ్తారు. అంటే ఆ విధంగా ఉంటుంది మనిషి యొక్క ఆలోచన విధానం. అటువంటిది పనికిరాని ఉంటే ఇంకా ఏం చేస్తారు? ఖచ్చితంగా తొక్కుతారు. కాబట్టి ఉప్పు కూడా అంతే, పారవేయబడినప్పుడు ఖచ్చితంగా దాన్ని తొక్కుతారు అన్నమాట. సో ఆ విధంగా తొక్కబడకుండా ఉండాలి అంటే ప్రభువు చెప్పిన మాట వినాలి, ఉప్పుగా ఉండాలి, ఆ సారం కోల్పోకుండా ఉండాలి. అది ప్రభువు మన దగ్గర నుంచి ఆశిస్తూ ఉన్నాడు. మాటల్లోనూ క్రియల్లోనూ అన్నిటిలో కూడా ఉండాలి. తర్వాత ఇంకో చోట ఏమంటున్నాడంటే, అంటే ఇక్కడ ఉప్పు అనేది ఇల్లు ఉప్పు ఎట్లా లోకంలో అని అంటున్నాడు. లోకం పెద్దది కదా, లోకం అంతటి కూడా ఉప్పుగా ఉండాలి అంటున్నాడు. అది ఒక విషయాన్ని గమనించాలి. తర్వాత తర్వాత మనం గమనించాల్సిన విషయం ఏంటంటే అక్కడ పద్నాలుగు వచనంలో అంటున్నాడు, మత్తయి సువార్త ఐదో అధ్యాయం పద్నాలుగు వచనంలో, మీరు దానికంటే ముందు మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. ఇక్కడ పట్టణం అంటున్నాడు, తర్వాత వెలుగు అంటున్నాడు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అన్నాడు, వెలుగై అన్నాడు. కొండ మీద ఉన్న పట్టణం మరుగై ఉండేదంటే ఇప్పుడు దేవుడు ఒక విశ్వాసిని పట్టణంతో పోలుస్తూ ఉన్నాడు. మీరు లోకం వెలుగై ఉన్నారు, కొండ మీద ఉన్న పట్టణం మరుగై ఉన్నారు. కాబట్టి దేవుని తెలుసుకున్నటువంటి వారు ఒక కొండ మీద ఉన్న పట్టణం వలె ఉండాలి. ఆ పట్టణము ఆగపడకుండా ఉండదుగా ఉంటుంది. పట్టణం అంటే ఒకటి రెండు ఇళ్ళు ఉంటే పట్టణం కాదుగా, ఎన్నో ఇళ్ళు ఉంటే అది పట్టణంగా పిలువబడుతుంది. ఆ పట్టణం ఎక్కడ ఉంది? కొండ మీద ఉంది. అది అందరూ అగుపిస్తుంది. అంటే నువ్వు ప్రభుని తెలుసుకున్న తర్వాత you are not small person, నువ్వు పెద్ద వ్యక్తివి. అంటే నీ యొక్క జీవిత విధానం అనేక మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి. నీ యొక్క జీవిత విధానాన్ని అనేక మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, ప్రభావం చూపించాలి అనేక మంది జీవితాల్లో. కొండ మీద ఉన్న పట్టణంతో ఎట్లా పోల్చాడో నీ వ్యక్తిగత జీవితం కూడా అంత బిగ్గా అంత పెద్దగా నువ్వేం చేయాలంటే అనేక మందికి దేవుణ్ణి చూపించాలి. ఏదో నేను ఒక కార్నర్లో ఉంటానంటే కాదు. ఒక పట్టణంతో పోల్చాడు. అక్కడ లోకానికే ఉప్పుగా ఉండాలంటున్నాడు. ఇక్కడ ఆ వెలుగు కొంచెం మాట్లాడుతూ కొండ మీద ఉన్న పట్టణంతో పోలుస్తూ వచ్చాడు. అంటే నీ జీవితము ప్రభువుని తెలుసుకున్న తర్వాత అంత గొప్ప విలువ ఉన్న జీవితము, ఆ జీవితము అనేక మందికి వెలుగునిచ్చేదిగా ఉండాలి. అనేక మందిని తప్పుదోవ నడి నడిపించేదిగా కాదు, వెలుగునిచ్చేదిగా ఉండాలన్న విషయము గమనించాలి. తర్వాత ఇంకో చోట ఏమంటున్నాడంటే ఆ కింద వచ్చిన వాళ్ళు చూస్తే దీపం కొంచెం మాట్లాడుతూ, మనుషులు దీపం వెలిగించి కొంచెం క్రింద పెట్టరుగాని అది ఇంట నుండి వారందరికీ వెలుగిచ్చుటికై దీపస్తంభం మీదనే పెట్టుదురు అని అన్నాడు. కాబట్టి ఆ దీపంగా ఉన్నటువంటి మనము అనేక మందికి వెలుగివ్వాలని ప్రభు ఆశపడతా ఉన్నాడు. దీపము ఎక్కడ ఉంటుందండి? ఎక్కడ దాని ప్రభావం ఉంటుంది? చీకట్లో దాని ప్రభావం ఉంటుంది. వెలుగులో దీపం పెట్టలేము కదా, చీకట్లోనే దీపం కావాలి. సో కాబట్టి ఎప్పుడైతే చీకటి ఉంటుందో అప్పుడు దీపం అనేది అక్కడ వెలిగించబడినప్పుడు అది కొద్దిగానే కావచ్చు, కానీ అది చీకటిని అక్కడ లేకుండా చేస్తుంది అన్నమాట. ఆ విధంగా మనము దేవుడు ఎక్కడైతే మనల్ని ఉంచుతాడో మనం ఆ విధంగా అనేక మంది జీవితాల్లో చీకటిని తీసివేసే విధంగా, వారికి సహకరించే విధంగా ఉండాలి. ప్రభువుని పరిచయం చేయాలి, ప్రభువుని వారి జీవితాల్లోకి తీసుకురావాలి, ప్రభువుకి మొరపెడుతూ వారికి ప్రభు గురించి చెప్తూ నీ జీవితం ద్వారా ప్రభువుని చూపిస్తూ వారిలో అటువంటి కార్యం జరిగే విధంగా చూడాలి. చేసినప్పుడు వారి జీ వారి జీవితాలు కూడా వెలిగించబడి అనేక మందికి ఉపయోగకరంగా ఉంటాయి. వారు కూడా ఉప్పుగాను, పట్టణంగాను, వెలుగుగాను వారు కూడా ఉంటారు. దేవుడు ఈ కొద్ది మాటలో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, నమ్మకమైన తండ్రి, ఇంతవరకు మీరు అనేక విధాలుగా మాట్లాడుతూ వచ్చారు. ఆయన కొన్ని కొన్ని తలంపులు పంచుకోవటానికి మీరు కృప చూపారు. ప్రభువా, ఈ యొక్క విత్తబడిన వాక్యాన్ని ఫలంలో తీసుకురండి నాయన. మేము విని విడిచిపెట్టకుండా గుర్తుపెట్టుకోవటంలో సహాయపడండి నాయన. ఉప్పుగాను, అదేవిధంగా కొండ మీద ఉన్న పట్టణం వలె అందరికీ అందుబాటులోను అగుపించుట్లోను సాక్షి జీవితం కలిగి ఉంటూ సహాయపడండి. వెలుగుగా ఉండటానికి అనేక మందిని క్రీస్తుతో నడిపించేవారుగా, అనేక మంది జీవితాల్లో చీకటి వెలుగునట్టు వెలుగు చీకటి తొలగించబడి వెలుగుతో నింబడినట్లుగా మేము పాత్రలుగా ఉండటానికై కృప చూపండి. మిమ్మల్ని చూస్తూ పూజిస్తూ కనపరుస్తున్నాం. మీ కృపాసన దగ్గరకు వస్తున్నాం. మీరు ఘనమ ఘనుడవు, ఘనమైన కార్యాలు చేసే దేవుడు. నా మా జీవితాల్లో చేసిన కార్యము ద్వారా మేము ఈ విధంగా కొంత సమయం వాక్యం పంచుకోవటానికి మీ కృప చూపుతూ వచ్చారు. ఈ వాయిస్ ఆఫ్ హెబ్రోన్ అనే పరిచయం మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఘనత మహిమ ప్రభావాలు పొందుకోవాలని మిమ్మల్ని చూస్తూ పూజిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నజరేయుడైన యేసు నామములో, త్వరగా రానైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించి కనపరిచి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రభు చిత్తం అయితే మరోసారి కలుసుకుందాం. ఈ పరిచర్యల గురించి మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. Praise the Lord. ఉంటాం.